హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీకు ఒక అందమైన ఇల్లు కట్టుకోవడానికి ఒక మంచి సైట్ అయితే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఆ సైటు వివరాలు మీకు తెలియజేయడానికి ఈ వీడియో తీయడం జరిగింది. ఈ సైట్ అయితే అమ్మకానికి పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు చూసే ఆ బోర్డు కనిపిస్తుంది చూడండి, అదే సైట్ ఫ్రెండ్స్. దానికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి 33 అడుగుల రోడ్డు. ఇది లేఅవుట్ సైట్ ఫ్రెండ్స్. ఇది బాగా ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఇంకా వివరాలు తెలుసుకోవాలి అనేసి అనుకుంటే ఇలాంటి మీ సైట్ కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ పొలం కానీ, అలాగే మీ ఇండివిజువల్ బిల్డింగ్ కానీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి నన్ను సంప్రదించండి. మేము సపోర్ట్ చేసి పెడతాము. మీ ప్రాపర్టీని ఏ ఇబ్బంది లేకుండా ప్రాపర్ పబ్లిసిటీ చేసి అమ్ముడుపోయే విధంగా ప్రయత్నం చేసి పెడతాం ఫ్రెండ్స్. మీరు మాకు చేయవలసిన సపోర్ట్ ఏమీ లేదు, ఒకే ఒక లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరి ముఖ్యంగా ఈ తక్కువ ధరలో దొరికే ఈ సైట్ని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్. మంచి రెసిడెన్షియల్ అండ్ ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఈ సైటు అద్భుతమైన ధరతో లభిస్తుంది అనేసి నేను మీకు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. ఈ సైట్ వచ్చేసరికి కాకినాడకి దగ్గరలో యానాం ఉంది కదా ఫ్రెండ్స్. ఆ Yanam By Pass రోడ్డుకి కేవలం 200 మీటర్ల దూరంలోనే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. Yanam By Pass రోడ్డుకి కేవలం 200 మీటర్ల దూరంలోనే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఆ కనిపించే పెద్ద బిల్డింగ్స్ అన్ని బైపాస్ రోడ్డుకి ఆనుకుని ఉన్నాయి ఫ్రెండ్స్. దాని నుంచి కేవలం 200 మీటర్లలోనే ఈ సైట్ దొరకడం చాలా అదృష్టం అనేసి చెప్తాను. అలాంటిది ఇంకొక విషయం ఏంటంటే ఎటువంటి మైనస్ లేని సైటు, రికార్డ్ అంతా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈజీ యాక్సెస్ గల ఈ సైట్ దొరకడమే అదృష్టం అనేసి చెప్పచ్చు. వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. కరెక్ట్గా 125 గజాల్లో ఈ సైట్ దొరకడం, సారీ 125 మీటర్స్లో, అంటే యానంలో మీటర్స్లో కొలుస్తారు ఫ్రెండ్స్, గజాల్లో కొలరు. 125 మీటర్స్లో ఈ సైట్ దొరకడం నిజంగా అదృష్టం అనేసి చెప్పచ్చు. మంచి కొలతలతో ఉన్నది ఫ్రెండ్స్. ఈ కొలతలు వచ్చేసరికి మీటర్స్లో చూసుకుంటే 11 x 11, అలాగే మన గజాల్లో చూసుకుంటే 38.5, 38.5, అలాగే గజాల్లో చూసుకుంటే 164 గజాల వరకు వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే యానంలో ఈ సైటు ఎటువంటి పొల్యూషన్ లేని ఏరియాలో ఈ సైట్ ఉంది ఫ్రెండ్స్. చూడండి, వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. మీ సొంత ఇంటి కలను మీరు వెంటనే నెరవేర్చుకోవచ్చు. అంత మంచి ఏరియాలో సైట్ దొరకడమే అదృష్టం. ఇంకొకటి ఏంటంటే బాగా తక్కువ ధర వచ్చేసరికి ఇది డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నాడు ఫ్రెండ్స్. డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నాడు, ఎటువంటి మధ్యవర్తి లేకుండా. చూడండి చుట్టుపక్కల ఎలాగున్నాయో ఇల్లులు, సైటు పక్కనే ఇల్లులు ఉన్నాయి, హాయిగా హ్యాపీగా జీవిస్తున్నారు. మంచి ఎంప్లాయీస్ అందరూ, అలాగే వ్యాపారస్తులు కూడా ఈ సైట్ ఉన్న ఏరియాలో ఇల్లులు కట్టుకొని హాయిగా ఉంటున్నారు. అందుకనేసి ఈ సైటు మీకు యానంలో ఇల్లు కట్టుకోవాలి అనుకునే వాళ్ళకి మాత్రం డైరెక్ట్ ఓనరే ఈ సైట్ని అయితే అమ్ముతున్నారు కాబట్టి ఓనర్నే సంప్రదిస్తే ఓనర్ మరిన్ని వివరాలు తెలియజేస్తారు. ఈ సైట్ వచ్చేసరికి ఒక మీటర్ కాస్ట్ వచ్చేసరికి 25,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. అలా చూసుకుంటే ఇంచుమించుగా 35 లక్షల వరకు అవుతుంది. దాంట్లో రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే కంపల్సరీ తగ్గుతారు. రేటు కోసం అసలు ఆలోచించకండి. మంచి ప్రైమ్ లొకేషన్లో దొరికే సైట్ కొనుక్కోవడమే అదృష్టం నిజంగా. అందుకనేసి వెంటనే సంప్రదించండి డైరెక్ట్ ఓనర్నే. Thank you for watching Guru YouTube TV. Thank you so much. Thank you.